Harishan. Yes.
Photographer, ఇది తీయాలి. బాబు, ఫోటోగ్రాఫర్.
Photographer భాయ్.
తిరుమలకుంట మరి వెళ్ళిపోయాడు. ప్రసాద్, ప్రసాద్ ఏజెన్సీ ప్రాంతం మాట్లాడేటప్పుడు మీరు అందరూ ఉండాలి. మా పరిస్థితి ఎట్లుందంటే అది చూపించాలి. ఆహా, అట్లనా? ఇటు వచ్చి నిలబడి నేను దూరం పోతున్నా,
Okay, thank you sir.
నేను చెప్పేది కాదు, నేను చెప్పేది అట్ట కాదు, అట్ట కాదు. తిరుమలకుంట ఆయన వెళ్ళిపోయాడు కదా, బాగుంటుంది. ఎప్పుడైనా ఆవేశపడకూడదు. ఏదన్నా ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు నేనే ఆవేశపడను, చూసుకుంటా వస్తున్నా, నేనే దూరంగా ఉంటా. సరే కానీ
Sir.
జై గౌడ సేన జాతీయ సంఘం ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా పాపన్న భావజాలాన్ని గత 2 రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే 3 సంవత్సరాల క్రితం నుంచి కూడా పాపన్న జయంతి రోజు ఆగస్టు 18 రోజు వివిధ గ్రామాల్లో జరిగే జయంతి ఉత్సవాలకు శోభాయాత్ర అంటే బైక్ ర్యాలీలు తీసే వాళ్ళకి శోభాయాత్ర కోసం కండువాలు జెండాలు 2 రాష్ట్రాలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆగస్టు 10వ తేదీ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆ జెండా ఆవిష్కరణ చేసి గౌడ పెద్దల చేతుల మీద ఆవిష్కరణ చేసి దాన్ని ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గౌడ కులస్తులకి సేవ చేసినటువంటి ఎవరైతే గౌడ పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ సేవా పురస్కారాలు అందించడం జరిగింది.
సార్, ఎంతమందికి బహుమతి ఇవ్వడం జరిగింది ఈరోజు?
దాదాపుగా 100 మందికి ఈరోజు సేవా పురస్కారాలు అందించడం జరిగింది. దాంట్లో దాదాపుగా 50 నుంచి 60 మంది పాపన్న విగ్రహాలు పెట్టిన గౌడ కులస్తులు వచ్చినారు. వారందరికీ కూడా సేవా పురస్కారాలు అందించడం జరిగింది.
దాదాపు ఎంతమంది ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది?
దాదాపు 300 మంది దాకా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా, 6 గంటలు, ఇప్పుడు 6, 6:30 అవుతుంది, అయినా సరే ఎవరు వెళ్లిపోకుండా పాపన్న భావజాలాన్ని ప్రచారం చేసే క్రమంలో ఇక్కడ అందరూ కలిసి ఉండి ఒకళ్ళ యొక్క భాగస్వామ్యం అవుతూ ఒకళ్ళ యొక్క ఒక ఆలోచనలు ఒక్కొక్కరు పంచుకుంటూ రాబోయే రోజుల్లో కులం ఏ విధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆలోచనలతో మాట్లాడుకుని ఈ రోజు ఇక్కడ నుంచి కదలటం జరిగింది.
వచ్చిన చీఫ్ గెస్ట్ గురించి.
చీఫ్ గెస్ట్ గా మన అదిరే అభి గారు, మన యాక్టర్ అదిరే అభి గారు రావడం జరిగింది. అదేవిధంగా గౌడ హాస్టల్ ప్రెసిడెంట్ మన మోతే చక్రవర్తి గౌడ్ గారు, అదేవిధంగా సినిమా హీరో పంజాల జైహింద్ గౌడ్ గారు, మన పాపన్న సినిమా తీసిన హీరో, అదేవిధంగా ఇద్దరు ముగ్గురు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి బొమ్మగాని బాలకృష్ణ గౌడ్ గారు, అదే మొత్తం చాలా వరకు చీఫ్ గెస్టులంతా రావడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. రెండు రాష్ట్రాల్లో రేపు ఆగస్టు 18వ తేదీ, రేపు వచ్చే ఆదివారం ఆగస్టు 18వ తేదీ పాపన్న జయంతి ఉత్సవాలు జైగౌడ్ సేన ఆధ్వర్యంలో దాదాపుగా 200 పైగా గ్రామాల్లో జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, రాబోయే రోజులు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
రాబోయే రోజుల్లో ముందు ముందు పాపన్న భావజాలాన్ని ప్రతి ఒక్క గ్రామానికి ప్రచారం చేయాలనే ఆలోచనతో ఇప్పుడు మనకి ఏంటంటే ఎవరైతే ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేలుగా పోటీ చేశారో గౌడ బిడ్డలు వాళ్ళందరికీ కూడా పురస్కారాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పాపన్న బహుజన రాజ్యాధికారం కోసం ముందుకు పోతుంటారో వాళ్ళందరినీ గౌరవించుకోవడం, అదేవిధంగా పాపన్న యొక్క చరిత్రని గడప గడపకి చేరేసే విధంగా మేము ప్రచారం చేయడం, చరిత్రను తెలియజేయడం, అదేవిధంగా దాంతో పాటు కూడా వివిధ రంగాల్లో ఉన్న పాపన్న భావజాలాన్ని ప్రచారం చేస్తున్న కళాకారులను కూడా మేము సన్మానించడం జరిగింది.
సార్, వచ్చే ఈ నెల 18కి ప్రోగ్రామ్ ఎక్కడెక్కడ చేయబోతున్నారు, ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
ఈ నెల 18 ప్రోగ్రాము దాదాపుగా రెండు రాష్ట్రాల్లో 200 చోట్ల చేస్తున్నారు ఆల్రెడీ మా గౌడ కులస్తులు. నేను దాదాపుగా అంటే సంఘం తరఫున ఎక్కడ నాయకులు అక్కడ అటెండ్ అవుతారు. నేను కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ఇప్పుడు ఖమ్మం బోర్డర్లో 3 విగ్రహాలు ఓపెనింగ్ ఉన్నాయి, అటుపక్క ఈస్ట్ గోదావరిలో ఒక 2 విగ్రహాలు ఓపెనింగ్ ఉన్నాయి, ఆ రెండు కలుపుకుని ఒక 5 విగ్రహాలు ఓపెనింగ్ నేను కూడా అటెండ్ అవుతాను. అదేవిధంగా ఎక్కడ చేసినా సరే ఆ ప్రాంతంలో ఉన్న మా జైగౌడ్ సేన నాయకులు చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
సార్, గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్లే విషయం ఏమైనా ఉందా?
గవర్నమెంట్ దృష్టికి అంటే ఒకటే విషయం, మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఎస్.
ఎందుకంటే మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం పాపన్న విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలని. తెలంగాణ గవర్నమెంట్ గత ప్రభుత్వము పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెడతామని జీవో తీసుకొచ్చారు. దానికి స్థలాన్ని కేటాయించారు, దానికి కొంత నిధులు కూడా కేటాయించారు. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ పాపన్న విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి మరి చేతులు రావట్లేదో లేకపోతే ఆ ప్రభుత్వం చేసిందని చెప్పేసి మేము దీన్ని వెనకబడేస్తాము, ఆ గౌడ కులస్తులను అణగదొక్కే విధంగా పక్కకు పోతామని అనుకుంటుంది. ఇంకొకటి నిన్నగాక మొన్న తెలిసిన విషయం ఏంటంటే నేరా కేఫ్ గౌడ కులస్తులకు సంబంధించింది, దాన్ని గౌడ కార్పొరేషన్ కింద హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి మేము అందరం అడిగాం. అయినప్పటికీ గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచిన టెండర్లు రద్దు చేశారు. మళ్ళా కొత్తగా గవర్నమెంట్ టెండర్లు పిలిచి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి రెడీ అయింది. కాబట్టి దాన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఉద్యమిస్తాం. అవసరమైతే మేము ప్రత్యక్షంగా గౌడ సంఘాలన్నీ కూడా ఏకమయ్యి ధర్నాలు నిర్వహించి రిప్రజెంటేషన్లు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో నేరా కేఫ్ని మేము వదులుకోము. ఎందుకంటే గౌడ కులస్తుల యొక్క ఆ ఆత్మ గౌరవ ప్రతీక నేరా కేఫ్ ఎవరికి పడితే వాళ్ళకి అప్పచెప్తే మేము ఒప్పుకోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం గౌడ కులస్తుల తరఫున.
Thank
కొండల గౌడ్, జై గౌడ్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు. నేను గత ఎనిమిదేళ్లుగా గౌడ కులస్తుల సమస్యలపై పోరాటం చేస్తున్నాను. నీరా కేఫ్ విషయంలో కూడా గతంలో పోరాటం చేశాం, నీరా కేఫ్ నిలబెట్టాం. నీరా కేఫ్ నందనంలో ఓపెన్ చేయడానికి కూడా మేమే కారణం. పాపన్న పేరు జనగామ జిల్లాకి పెట్టాలని చెప్పేసి ధర్నాలు నిర్వహిస్తే గవర్నమెంట్ కూడా జనగామ జిల్లాకి పాపన్న పేరు పెడతామని కొత్త గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టి వచ్చి గెజెట్ చేయకుండా ఇంతవరకు పాపన్న జయంతి 18వ తారీఖు వస్తుంది. ఈలోపు మీరు ఎట్టి పరిస్థితుల్లో పాపన్న పేరుని జనగామ జిల్లాకి జనగామ జిల్లా పేరుని పాపన్న జిల్లాగా మార్చాలని చెప్పేసి, పాపన్న జనగామ జిల్లాగా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అయితే మా గౌడ కులస్తులకు సంబంధించి తెలంగాణ బోర్డర్లో అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించిన గౌడ కులస్తులకి చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద మేము పోరాడుతున్నాం. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గౌడ కులస్తులకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎస్టీ చట్టం. అక్కడున్న గౌడ కులస్తులకి ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వాలి. అక్కడున్న భూముల మీద హక్కు కల్పించాలి. అక్కడున్న తాటి చెట్ల మీద గీత కార్మికులకు హక్కు కల్పించాలి. కానీ గత ప్రభుత్వం విస్మరించింది. గత రెండు టర్ములకు ప్రభుత్వం కూడా దీని మీద ప్రభుత్వం పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇదే విషయం మీద అంతకుముందు అసెంబ్లీలో ప్రస్తావించారు. కానీ మీరు వచ్చారు, కానీ మాకు ఇంతవరకు ఆ ఎస్టీ అనేది సర్టిఫికేట్ అనేది ఇంతవరకు దాన్ని మీరు చేయలేకపోతున్నారు, లేకపోతే మా గౌడ పెద్దలు మిమ్మల్ని అడగలేకపోతున్నారో భయపడి. కానీ దీన్ని మా యందు దయించి రేవంత్ రెడ్డి గారు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గౌడ కులస్తులు ఎస్టీ సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా గెజిట్ నోటు జారీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సార్, మా యందు దయించండి, చాలా ఇబ్బంది పడుతున్నాము. అక్కడ ఉన్న గౌడ కులస్తుల పరిస్థితి ఏంటంటే భూముల మీద హక్కు లేదు, తాటి చెట్లు గీసుకుంటే కేసు, తాటి చెట్ల మీద నుంచి పడిపోతే ఎక్స్గ్రేషియా రావట్లేదు. ఈ పరిస్థితులను అన్ని పరిశీలిస్తే మా పరిస్థితి ఏంటి? మాకు అక్కడ చదువులు లేవు, మేము చేసుకోవాల్సింది వృత్తే. మరి అలాంటప్పుడు మాకు ఎస్టీ సర్టిఫికెట్ ఇస్తే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో కూడా మేము ముందుకు పోవడానికి, ఆ ప్రాంతాల్లో ఉన్నవారు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయించి మా మీద ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గౌడ కులస్తులకి ఎస్టీ సర్టిఫికెట్లు ప్రొవైడ్ చేయమని చెప్పేసి అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నామండి.
జై గౌడ సేన! జై గౌడ సేన! జై జై గౌడ సేన!
చాలా సంతోషంగా ఉంది. సో ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాపన్న శ్రీ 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 సర్వాయి పాపన్న వారి 374వ జయంతి సందర్భంగా శోభాయాత్ర కార్యక్రమం జైగౌడ్ సేన తరఫున రెండు తెలుగు రాష్ట్రాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వచ్చే అంటే ఆగస్టు 18వ తారీఖు వచ్చే ఆదివారం. సో ఈ రోజున ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే 18 తారీఖు జరిగే సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా శోభయాత్రల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి ఊరు ఊరికి జెండాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే మొమెంటాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే గౌడ కుటుంబ సభ్యులకి వివిధ రంగాల్లో సేవ చేసిన వ్యక్తులకి పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని జై గౌడ సేన తరపున గౌడ పెద్దల్ని ఆహ్వానించి వారికి పురస్కారం ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమం చేస్తే వాళ్ళు గుర్తించి అవార్డు ఇచ్చారు? ఎలాంటి
ఎస్పెషల్లీ సర్వాయి పాపన్న గారి యొక్క చరిత్ర ఇప్పుడున్న యంగ్ జనరేషన్ చాలా మందికి and at the same time villages కూడా చాలా మందికి తెలియదు. సో ఈ జై గౌడ సేన తరపున అంటే మనం ఈ పాపన్న గారి చరిత్రను తెలియజేయడం జరుగుతుంది. సో ఈ ప్రత్యేకంగా జై గౌడ సేన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాపన్న గారు ఆ రోజున పెత్తందారు యొక్క పెత్తనాన్ని ఎట్లయితే రాజ్యాధికారం స్వాధీనం చేసుకొని రాజ్యాధికారం చేజిక్కించుకొని సుపరిపాలన అందించారు, అలానే వారి యొక్క చరిత్ర ఇప్పుడు తెలియజేయడం కొరకే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అలానే జయంతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్లస్ ఇప్పుడు ఈ 374 జయంతి సందర్భంగా ఊరు ఊరున శోభయాత్ర కార్యక్రమం జరుగుతుంది. అలానే ఈ పాపన్న గారి యొక్క చరిత్రని ప్రజల ముందుకు తీసుకెళ్ళడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, లాస్ట్ ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి ఆర్గనైజర్కి ఏం మీడియా ద్వారా?
సో thank you అండి. వేడికొండ గారు మా గౌడ కుటుంబ సభ్యులందరికీ చాలా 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 విషయాల్లో అది ఆర్థికంగా కావచ్చు, లేకుంటే సపోర్టింగ్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, చాలా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో వారందరి తరపున, మా గౌడ కుటుంబ సభ్యులందరి తరపున వారికి ప్రత్యేకంగా ఏడుకొండ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you.